శ్రీ లలితా సహస్రనామాల్లో పదహారు మరియు పదిహేడవ శ్లోకం. అరుణారుణ కౌసుంభ వస్త్ర భాస్వత్కటీతటీ రత్నకింకిని కారమ్య రశనాధామభూషిత కామేశజ్ఞాత సౌభాగ్య మార్దవోరుద్వయాన్విత మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత. ఈరోజు ఈ రెండు శ్లోకాల యొక్క అర్థం తెలుసుకుందాం. అరుణారుణ కౌసుంభ వస్త్ర భాస్వత్ కటీతటి, ఉదయ సూర్యుని రంగువలె కుంకుమ పువ్వు రంగువలె అగుపడు వస్త్రముతో వెలుగొందు కటి ప్రదేశము గలది. రత్నకింకినికారమ్య రశనాధామ భూషిత, రత్నములతో కూడిన చిరుగంటలతో అందమైన ఒడ్డానపు త్రాటి చేత అలంకరింపబడింది. కామేశజ్ఞాత సౌభాగ్య మార్దవోరుద్వయాన్విత, కామేశ్వరునికి మాత్రమే తెలిసిన సౌభాగ్యవంతమైన మెత్తని లేదా మృదువైన తొడలను కూడినది. మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత, మాణిక్య సంబంధమైన కిరీటము వంటి ఆకారముతో ఉక్కు మోకాళ్లతో ప్రకాశించునది. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.